Hi yes friends, this is Rajyalakshmi, faculty of methodology, especially biological science methods and child methodology. So ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బయలాజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఈ వీడియోకి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి యాప్ యొక్క లింక్ను మీరు ఓపెన్ చేస్తే మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి సపరేట్గా బయలాజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే Telangana state biological science methodology English medium, Telugu medium separate courses అవైలబుల్గా ఉన్నాయి. తెలుగు మీడియం స్టూడెంట్స్కి సపరేట్గా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిరీస్ కూడా మనం రెడీ చేయడం జరిగింది. సో టెస్ట్ సిరీస్తో పాటు మీకు అంటే ఆఫ్లైన్ కోచింగ్ అటెండ్ కాలేని స్టూడెంట్స్కి వీలుగా ఉంటుందని ఆఫ్లైన్ కోచింగ్లో రాసినటువంటి, అంటే ఆఫ్లైన్లో స్టూడెంట్స్ రాసిన, అలాగే కొన్ని యూనిట్స్ నేను రాసినటువంటి నోట్స్ అవైలబుల్గా ఉంది. సో నోట్స్తో పాటు టెస్ట్ సిరీస్, నోట్స్ చదువుకొని టెస్ట్ సిరీస్ కంప్లీట్ చేసిన సో మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అవటానికి, ఇంకా సంపూర్ణం అవటానికి అవకాశం ఉంటుంది. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి యాప్లో ఉన్నటువంటి కోర్సులు అలాగే టెస్ట్ సిరీస్ ఒకసారి చెక్ చేయండి. తెలంగాణ స్టేట్ సంబంధించినటువంటి biological science Telugu medium course 6 months వ్యాలిడిటీతో complete minimum ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉంది. ఒకసారి మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఇంకా ఎవరైనా కోర్స్ తీసుకునే వాళ్ళు సో ఎండింగ్లో ఉండి కొంచెం రివిజన్కి వీలుగా ఒకసారి వీడియోస్ చూడాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా యూస్ఫుల్. 6 months వ్యాలిడిటీతో మినిమం ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉంది. సో ఒకసారి మీరు యాప్ని చెక్ చేయండి. సో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ మరలా వీడియోస్ చేస్తున్నాను. సో ఈ లాంగ్ గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే నవంబర్ నుంచి ఆఫ్లైన్ క్లాసెస్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్, సో వాళ్ళకి సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఒక కొలికి తీసుకొచ్చి మళ్ళీ ఆన్లైన్ స్టార్ట్ చేసే వరకు ఇంత గ్యాప్ వచ్చింది. సో టైం అనేది ఎవరికైనా చాలా వాల్యుబుల్, ఫ్యాకల్టీకైనా స్టూడెంట్స్కైనా. దాన్ని చాలా వాల్యుబుల్గా భావించి చక్కగా యూజ్ చేసుకునే వాళ్ళు మాత్రమే లైఫ్లో వాళ్ళ యొక్క గోల్స్ని త్వరగా రీచ్ అవ్వగలుగుతారు. సో ఎగ్జామ్ దగ్గరకు వచ్చింది, మీరందరూ రివిజన్లో రెండోసారో మూడోసారో రివిజన్లో ఉండుంటారు. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతుంది ఏంటంటే ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసింది, కంటెంట్ మేము చదువుకుంటాం మేడం, మన మెథడాలజీ యొక్క 10 యూనిట్స్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమైనా ఉంటే ర్యాపిడ్ రివిజన్ లాగా చేయండి అని అడిగారు. సో ఈ టైంలో ఇది చేయడం కూడా సందర్భమే అని నేను ఇవి స్టార్ట్ చేయడం జరిగింది. సో గమనించండి, మనకు మెథడాలజీ తెలంగాణ స్టూడెంట్స్కి 16 మార్క్స్ అంటే 32 బిట్స్. సో ఈ 32 బిట్లలో మీరు కరెక్ట్గా సిలబస్ ప్రకారము ఏ టాపిక్ మిస్ చేయకుండా చాలా అర్థవంతంగా ప్రిపేర్ అయ్యి రివిజన్ చేసి అదే స్థాయిలో మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసి ఉంటే డెఫినెట్గా 31, 31.5 తెచ్చుకోవడం కష్టం కాదు.
ఎందుకంటే మనకి ఇచ్చేటువంటి సిలబస్ కావచ్చు, ఆ సిలబస్ సంబంధించిన పుస్తకాలు చాలా లిమిటెడ్గా ఉంటాయి. ఆ లిమిటెడ్ బుక్స్ నుంచి దాటి బయటకు ఒక బిట్ కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉండవు. కాబట్టి మ్యాక్సిమం స్కోర్ చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్ట్స్లో కంటెంట్ తర్వాత మెథడాలజీ. కాకపోతే మెథడాలజీలో కొంచెం అప్లికేషన్ ఎక్కువ ఉంటుంది కంటెంట్తో పోల్చుకుంటే. సో ఆ గ్రిప్ మీకు వస్తే అప్లికేషన్ క్వశ్చన్స్ ఆన్సర్ చేసేటువంటి ఆ యాటిట్యూడ్ మీరు డెవలప్ చేసుకుంటే అది మోర్ అటెంప్ట్స్ ఆఫ్ ఎగ్జామ్స్, అంటే మీరు ప్రాక్టీస్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో టెస్ట్ సిరీస్ ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు ఆ వే ఆఫ్ క్వశ్చనింగ్కి అలవాటు పడి ఆన్సర్ చేయడం అనేది ఈజీ అవుతుంది. సో ఇందులో మనం గమనిస్తే మనకు ఉన్నటువంటి 10 యూనిట్స్లో 32 బిట్స్లో ప్రతి యూనిట్ నుండి మినిమం 2 బిట్స్ అయితే డెఫినెట్గా వస్తాయి కదా, అంటే 20 బిట్స్ అయిపోతాయి. అంటే మనకు 16 marks 32 bits, each question half mark కాబట్టి 32 బిట్స్లో 20 బిట్స్ మనకి ఈచ్ యూనిట్ నుంచి 2 2 బిట్స్ వచ్చినా 20 అయిపోతాయి, ఇంకొక 12 బిట్స్ ఉంటాయి. సో ఆ 12 bits biggest units, most important units నుంచి ఇంకొక 2 క్వశ్చన్లు 3 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, 1 లేదా 2 లేదా 3 ప్రశ్నలు. ఇప్పుడు లక్ష్యాలు, స్పష్టీకరణలు, బోధనా పద్ధతులు, అలాగే మూల్యాంకనము. ఈసారి మనకు టీఎల్ఎం కూడా కొంచెం పెద్ద యూనిట్ ఉంది. సో అలాంటి యూనిట్స్ నుంచి ఒక 2 కంటే ఎక్కువ బిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇందులో భాగంగా రాపిడ్ రివిజన్ అడిగారు కాబట్టి ఇందులో ఫస్ట్ యూనిట్ మనం గమనిస్తే విజ్ఞాన శాస్త్ర స్వభావము పరిధి యూనిట్ నుంచి డెఫినెట్గా 2 క్వశ్చన్స్ మినిమం రావచ్చు. సో 2 క్వశ్చన్స్కి అదనంగా ఇంకొక క్వశ్చన్, అంటే ఒక 3 క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మినిమం. సో ఇందులో మనకు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఏరియాస్, రివిజన్ చేయవలసిన ఏరియాస్, మనం 3 మార్క్స్ యూనిట్ నుంచి వస్తాయి అనుకుంటా 3 మార్క్స్ ఏ ఏరియాస్ నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏ ఏరియాస్ని మనం రివిజన్లో బాగా స్ట్రెస్ చేసి చూసుకోవాలి. సో ఇందులో మనకు ఫస్ట్ది సైన్స్ యొక్క అర్థము, నిర్వచనాలు. సో ఇందులో మనకు డెఫినేషన్స్ మీద కానీ లేకపోతే లక్షణాలు లేదా స్వభావము, characteristics of science, nature of science అంటాము. అది పాయింట్ వైజ్గా ఒక 20 to 30 ఉంటాయి క్యారెక్టరిస్టిక్స్ లేదా నేచర్ అంటాం. సో ఆ ఏరియా నుంచి కానీ డెఫినెట్గా నిర్వచనాల్లో ఒక నిర్వచనం అయితే ఉంటుంది. సో నిర్వచనాలు, సైన్స్ యొక్క లక్షణాలు, స్వభావం, ఈ రెండిట్లో ఏదో ఒక ఏరియా నుంచి డెఫినెట్గా ఒక క్వశ్చన్ అయితే ఎవ్రీ ఇయర్ ఉంటుందన్నమాట. కాబట్టి నిర్వచనాలు అనేవి డెఫినెట్గా మీరు చక్కగా రాసుకొని దానిలో ఉన్న కీవర్డ్స్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రివిజన్ చేసేటప్పుడు నిర్వచనాలు బాగా చూసుకోండి. ఇక రెండో ఏరియా హిస్టారికల్ డెవలప్మెంట్. మనకి వస్తే బిట్టు చారిత్రక అభివృద్ధి నుంచి రావచ్చు, లేదు అంటే శాస్త్రవేత్తలు చాలా మంది ఇచ్చారు మనకు. సో కొత్త టెక్స్ట్ బుక్లో కూడా శాస్త్రవేత్తలు, న్యూ సైంటిస్టులు కూడా చాలా మంది ఉన్నారు. శాస్త్రవేత్తలు సేవలు లేదా చారిత్రక అభివృద్ధి, ఈ రెండిట్లో ఏదో ఒక ఏరియా నుంచి డెఫినెట్గా బిట్ వస్తుంది. సో శాస్త్రవేత్తలు ఈజీగా మీరు చక్కగా మనం క్లాస్లో నోట్స్ ఇచ్చాం. సో శాస్త్రవేత్త యొక్క జననము, మరణము, వారి దేశము, వాళ్ళ ఇన్వెన్షన్స్, వాళ్ళకి వచ్చినటువంటి అవార్డులు, బిరుదులు. సో స్వామినాథన్ ఇటీవల మరణించారు కాబట్టి స్వామినాథన్కి వచ్చినటువంటి అవార్డ్స్, ఆయన హరిత విప్లవంలో ఆయన యొక్క పాత్రను మన టెక్స్ట్ బుక్లో ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ మీరు ఎక్కడైనా గ్యాదర్ చేసుకొని చదువుకోవాల్సిన అవసరం ఉంది. మన నోట్స్లో అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో శాస్త్రవేత్తల సేవల నుంచి లేదా చారిత్రక అభివృద్ధి నుంచి ఒక బిట్ వస్తుంది కాబట్టి మీరు శాస్త్రవేత్తలు క్లియర్గా చదువుకోండి, చారిత్రక అభివృద్ధిని ఇంకోసారి చూసుకోండి. అంటే రివిజన్లో మీరు డెఫినెట్గా ఏరియాస్ కవర్ చేసుకోండి. ఇక థర్డ్ విషయం వచ్చేసి మనకు స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్. ఫస్ట్ యూనిట్లో సైన్స్ యొక్క నిర్మాణం చాలా ఇంపార్టెంట్, దాని నుంచి అయితే డెఫినెట్గా క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు మనం మినిమం 3 క్వశ్చన్స్ అనుకుంటే నిర్వచనాలు, శాస్త్రవేత్తలు, నిర్మాణము, ఈ మూడింటి మీద క్వశ్చన్స్ డెఫినెట్గా రావడానికి అవకాశం ఉన్నాయి. ఇక నిర్వచనాలు కాకుండా ఉంటే లక్షణాల మీద, శాస్త్రవేత్తల సేవలు కాకుండా ఉంటేనేమో చారిత్రక అభివృద్ధి మీద వస్తుంది. ఇక మనకు నిర్మాణానికి వచ్చేసి 2 రకాల నిర్మాణాలు, వాస్తవంగా 3 ఉన్నాయి. జేబీ కోనాంట్, అది ఫ్రమ్ the beginning చాలా ఇంపార్టెంట్. జేబీ కోనాంట్ నిర్వచనం కూడా ఒకటి ఇచ్చాడు సైన్స్కి. సో జేబీ కోనాంట్ యొక్క సైన్స్ నిర్మాణాన్ని చూసుకోండి ఒకసారి. మన నోట్స్లో డయాగ్రామ్ వేసి నేను నోట్స్ రాయించాను ఆఫ్లైన్ స్టూడెంట్స్కి. తర్వాత రెండో నిర్మాణం ఏంటి అంటే హెన్రీ పాయింకేర్, ఆర్సి శర్మ వాళ్ళు సైన్స్ యొక్క నిర్మాణాన్ని నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చారు. So the structure of science is compared with the building under construction. So under construction ఎందుకు ఇచ్చారు అనేది అక్కడ వివరణ ఉంటుంది. సో మీరు దాన్ని బాగా ఫోకస్ చేయండి. అందులో నిలువు స్తంభాలు, అడ్డు స్తంభాలు, అందులో ఉన్నటువంటి భీమ్ అంటే కింద మనం బిల్డింగ్కి వేసేటువంటి కింద వేసేటువంటి ఆధారము భీమ్ అంటాం దాన్ని, లేదు అంటే దాన్ని బేస్మెంట్ అని కూడా అంటాము. అది బిల్డింగ్ కట్టడానికి అవసరమైన ముడి పదార్థాలు, ఆ ముడి పదార్థాలను దేంతో పోల్చారు. సో అది క్లియర్ కట్గా మంచి నోట్స్ మీరు చదవాల్సిన అవసరం ఉంది. అది మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకండి, దాని మీద ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది లేదు అంటే ష్వాబ్ అండ్ ఫినిక్స్ మీద క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ష్వాబ్ అండ్ ఫినిక్స్ది కొంచెం వివరణాత్మకంగా పెద్దగా ఉంటుంది, కానీ గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీయే. సో ఇది ఒక చిన్న బ్రీఫ్ డిస్కషన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది పూర్తిగా చెప్పాలంటే ఒక 30 to 40 minutes పడుతుంది. అంటే ఇప్పుడు చెప్పిన విషయాలు ప్లస్ ఇది కలుపుకొని 1 అవర్ దాటిపోతుంది. సో అంత లెంగ్దీ వీడియోస్ యూట్యూబ్లో మీకు చూడటానికి అనువుగా ఉండదు కాబట్టి అవి చేయము. సో అందుకోసం ఇది బ్రీఫ్ డిస్కషన్ చేస్తున్నాను. సో ఈ విజ్ఞాన శాస్త్రం యొక్క సమగ్రమైన నిర్మాణాన్ని 1964లో, యాక్చువల్గా 64 అనేటువంటిది మనకు కొంచెం కాంట్రవర్షన్ ఉంది. దీనికంటే ముందు ఓల్డ్ బుక్లో చూస్తే 1994 అనేది ఉంటుంది. దాని తర్వాత మధ్యలో వచ్చినటువంటి బుక్లో, వెరీ న్యూ బుక్ కాకుండా మిడిల్లో వచ్చిన పుస్తకంలో మనకి 64 అని ఇచ్చాడు. సో 64, ఓల్డ్ బుక్ చూస్తేనేమో 94. అది మరి ఆ ప్రింటింగ్ మిస్టేక్ అనేది మనకు ఒకసారి గమనించుకోవాలి. సో ఈ రెండు కూడా చూసుకోండి, మీరు కింద ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి మీరు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. సో 1964లో Josh J Schwab and Philip H ఫినిక్స్లు, so వీళ్ళిద్దరూ కలిపి విజ్ఞాన శాస్త్రం యొక్క సమగ్ర నిర్మాణాన్ని వివరించడం జరిగింది. సాధారణంగా మీరు ఫస్ట్ యూనిట్లో నిర్వచనాల్లో చదివినప్పుడు విజ్ఞాన శాస్త్రము ప్రక్రియ మరియు ఫలితాన్ని కలిగి ఉంటుంది అని చెప్తాం. విజ్ఞాన శాస్త్రాన్ని ఒక కాయిన్గా మనం తీసుకుంటే కాయిన్కి ఒక సైడ్ ప్రక్రియలు ఉంటే కాయిన్కి ఇంకొక సైడ్ ఫలితాలు ఉంటాయి. ప్రక్రియలు అంటే అర్థం ఏంటి, అసలు విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి? సింపుల్గా అంటే మనం పెద్ద పెద్ద నిర్వచనాలు కాకుండా 8th class first యూనిట్లో ఇచ్చినటువంటి చిన్న డెఫినేషన్ ప్రకారము పరిసరాలను లేదా ప్రకృతిని పరిశీలించి కొత్త విషయాలను కనుక్కోవటమే విజ్ఞాన శాస్త్రము. సో శాస్త్రవేత్తలు ఈ విధంగా పరిశీలించడం ద్వారా కొత్త విషయాలు తెలియచేస్తారు అని ఉంటుంది. సో పరిసరాలను పరిశీలించి కొత్త విషయాలను కనుక్కోవడం, simply just find out new things by observation, పరిశీలన ద్వారా కొత్త విషయాలు కనుక్కోవడం. ఇక్కడ కొత్త విషయము అంటే అర్థం ఏంటి అంటే ఆ కొత్త విషయము ఒక యథార్థం కావచ్చు, ఒక భావన కావచ్చు, ఒక సిద్ధాంతం కావచ్చు, ఒక నియమం కావచ్చు. సో ఇక్కడ ఫ్యాక్ట్, యథార్థమైన భావనైన, సిద్ధాంతమైన, నియమమైన దేని ద్వారా ఇక్కడ సాధ్యపడింది? ఒక పరిశీలన చేయటం వలన లేదా ఒక ప్రయోగం చేయటం వలన. ఒక పరిశీలన ద్వారా ఒక యథార్థాన్ని మనం కనుక్కోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక శాస్త్రవేత్త లేకపోతే మన క్లాస్లో ఉన్నటువంటి ఒక విద్యార్థి, సైన్స్ విద్యార్థి ఒక మొక్కను పీకి పరిశీలించాడు, దాని కింద వేరు వ్యవస్థ చూశాడు. సో వేరొక మొక్కను పీకి పరిశీలించాడు, దాని కింద వేరు వ్యవస్థ చూశాడు. అట్లా 2-3 మొక్కలను ప్లక్ చేసి కింద వేరు వ్యవస్థ చూసి ప్రతి మొక్క వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది, అది భూమ్యాకర్షణ శక్తికి అనుగుణంగా పెరుగుతుంది అని ఒక యథార్థాన్ని కనుక్కున్నాడు. అంటే ఒక చిన్న పరిశీలన ద్వారా ఒక కొత్త యథార్థాన్ని తెలుసుకోగలిగాడు. సో ఇప్పుడు ప్రతి మొక్కకు ఒక వేరు వ్యవస్థ ఉంటుంది అనేది ఫలితము. దేని యొక్క ఫలితము? ఆ పిల్లవాడు చేసిన పరిశీలన యొక్క ఫలితము. సో ఇక్కడ పరిశీలించటము అనేది ఒక ప్రక్రియ. పరిశీలన ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తి ఫలితం ఏంటి? ప్రతి మొక్కకు వేరు వ్యవస్థ ఉంటుందనే ఒక యథార్థాన్ని తెలుసుకున్నాడు. అంటే ప్రతి మొక్క కూడా ఒక వేరు వ్యవస్థ కలిగి ఉంటుంది అనే యథార్థం తెలుసుకోవాలి అంటే ఇక్కడ విద్యార్థి లేదా శాస్త్రవేత్త చేసిన ప్రక్రియ ఏంటి? పరిశీలన. సో పరిశీలన ద్వారా ఒక యథార్థము లేదా ఒక శాస్త్రీయ అంశము తెలుసుకోబడింది. పరిశీలన అనేది ప్రక్రియ కింద వస్తుంది. పరిశీలన అనేది ప్రక్రియ. సో విజ్ఞాన శాస్త్రంలో ప్రక్రియలు ఉంటాయి. ప్రక్రియలతో పాటు ఆ ప్రక్రియలకు ఫలితాలు లేదా ఉత్పత్తులు ఉంటాయి. Process plus product is equal to science అంటాం. సో ప్రాసెసెస్ లేదా ప్రక్రియలు విజ్ఞాన శాస్త్రంలో మనము యథార్థాలు కావచ్చు, నూతన భావనలు, సిద్ధాంతాలు, నియమాలు, వీటిని కనుక్కోవడానికి శాస్త్రవేత్తలు లేదా విద్యార్థులు, మన తరగతి గదిలో అయితే విద్యార్థులు ఎవరైనా చేసేటువంటి అన్ని రకాల అంశాలను మనం ఏమంటామంటే ప్రక్రియలు. అంటే ఇప్పుడు సైన్స్ అనే ఒక కాయిన్ తీసుకుంటే కాయిన్కి ఒక సైడ్ ప్రక్రియలు ఉంటాయి, ఇంకో సైడ్ ఫలితము లేదా ఉత్పత్తులు ఉంటాయి. సో ప్రక్రియ మరియు ఉత్పత్తుల యొక్క సమ్మేళనం, ఈ రెండు కలిపితేనే సమగ్రంగా విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటాం. సో ఇక్కడ చూడండి, ష్వాబ్ అండ్ ఫినిక్స్ వీళ్ళిద్దరూ కూడా ఈ విజ్ఞాన శాస్త్ర ప్రక్రియలు అంటే ఇది ఒక రకంగా సైన్స్ యొక్క పరిజ్ఞానంలో అంటే శాస్త్ర జ్ఞానంలో ఇనీషియల్ స్టేజ్ అని చెప్పొచ్చు. అంటే ప్రాథమికమైనటువంటి స్థాయి. అంటే ఈ ప్రక్రియల ద్వారానే కదా ఉత్పత్తులు వచ్చేది. సో ఇది మొదటి బేసిక్ స్టేజ్ అనమాట. సైన్స్లో కొత్త విషయాలు కనుక్కోవటం అనేది ఫైనల్ స్టేజ్ అయితే, సో ఇది ప్రారంభ దశ అని చెప్పొచ్చు. సో ప్రారంభ దశలో ఒక పరిశీలన చేయవచ్చు, ఒక ప్రయోగం చేయవచ్చు, ఒక అన్వేషణ చేయవచ్చు. సో ఇక్కడ పరిశీలన, ప్రయోగము, అన్వేషణ అనేవేంటి? శాస్త్రీయ ప్రక్రియలు. వాటి వల్ల వచ్చేటువంటి ఉత్పత్తులు ఏముంటాయి? ఇప్పుడు నేను మీకు చెప్పాను, ఒక పిల్లవాడు పరిశీలించడం వల్ల మొక్కకు వేరు వ్యవస్థ ఉంటుంది అని యథార్థం తెలిసింది అని. సో యథార్థాలు, భావనలు, సిద్ధాంతాలు, నియమాలు అనేవి ఫలితాలు. సో ఈ ఫలితాలు లేదా ఉత్పత్తులను ద్రవ్యాత్మక నిర్మాణం అని, తర్వాత ఈ శాస్త్రీయ ప్రక్రియలను సంశ్లేషణాత్మక సింటాక్టివ్ స్ట్రక్చర్ అంటాం, ఇదేమో సబ్స్టాంటివ్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ అంటాం. సో సింటాక్టివ్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్లో శాస్త్రీయ ప్రక్రియలు ఉంటాయి, దీన్ని సంశ్లేషణాత్మక నిర్మాణము లేదా సింటాక్టికల్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ అంటాం. సో వీటిల్లో ఏమున్నాయో ఒకసారి గమనించండి. ఇవి మీరు జస్ట్ అర్థం చేసుకొని గుర్తుపెట్టుకుంటే చాలు, దీనికేం పెద్ద డెఫినేషన్స్ ఏం లేవు. చూడండి, శాస్త్రీయ ప్రక్రియలు, శాస్త్రీయ పద్ధతులు, శాస్త్రీయ వైఖరులు, అలాగే అన్వేషణ ప్రయోగాలు. సో ఇవన్నీ కూడా సంశ్లేషణాత్మక నిర్మాణం కింద వస్తాయి. సంశ్లేషణాత్మక నిర్మాణము లేదా సింటాక్టికల్ స్ట్రక్చర్లు ఏమున్నాయి? విజ్ఞాన శాస్త్రంలో కొత్త విషయాలు కనుక్కోవటానికి లేదా నూతన అన్వేషణలు చేయటానికి చేపట్టబడేటువంటి అంశాలన్నీ కూడా సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉన్నాయి. సో మొట్టమొదటిది శాస్త్రీయ ప్రక్రియలు, అలాగే శాస్త్రీయ పద్ధతి, వైఖరి. ఇప్పుడు వీటన్నిటిని వివరించవచ్చు, అది లెంగ్దే అవుతుంది, జస్ట్ బేసిక్ ఇట్లా చెప్తున్నాను. సో అన్వేషణ ప్రయోగాలు, దీంతో పాటు మీరు శాస్త్రీయ ప్రక్రియలు చేసేటప్పుడు వాటికి ఉండేటువంటి సంబంధిత ప్రక్రియలు కూడా మనకు టెక్స్ట్ బుక్లు ఇవ్వబడ్డాయి, ఇవి కూడా మీకు గుర్తుపెట్టుకోవాలి. చూడండి, పరిశీలన. పరిశీలన అనేది బేసిక్గా ఉండేటువంటి శాస్త్రీయ ప్రక్రియ. సమాచార సేకరణ, ఏదైనా సమస్య పరిష్కారం చేసేటప్పుడు సమాచారాన్ని సేకరించవలసిన అవసరం ఉంటుంది. వర్గీకరణ, ప్రయోగము లేదా పరిశీలన చేసేటప్పుడు ఒక సమూహం నుంచి వేరొక సమూహాన్ని వేరు చేస్తాం, వర్గీకరణ అంటాం. మాపనము. సో ఇక్కడ చూడండి, పరిశీలన, సమాచార సేకరణ, వర్గీకరణ, మాపనము, కాల పరిస్థితుల సంబంధాన్ని వినియోగించుకోవడం, సమాచారాన్ని అందించడం, అనుమితులను రాబట్టడం. అనుమితులు అంటే ఇన్ఫరెన్స్. ఏదైనా ఒక ప్రయోగము లేదా పరిశీలన మొత్తం చేసిన తర్వాత మనకి లాస్ట్లో వచ్చినటువంటి ఆ నిర్ధారణను మనము అనుమితి అంటాం, ఇన్ఫరెన్స్ అంటారు ఇంగ్లీష్లో. నెక్స్ట్ ప్రాకల్పనలు రూపొందించడం. So formulating hypothesis comes under syntactical structure. Hypothesis అంటే సమస్యకు ఊహాత్మక పరిష్కారం. సో ఆ సమస్యకు పరిష్కారాన్ని ఊహించే ప్రక్రియ కూడా శాస్త్రీయ ప్రక్రియ, అంటే అది కూడా సంశ్లేషాత్మక నిర్మాణంలోనే ఇవ్వబడింది. అలాగే చరాల నిర్వహణ నియంత్రణ. చరాలు అంటే వేరియబుల్స్. ఇప్పుడు ఒక ప్రయోగం చేసేటప్పుడు లేదా ఒక పరిశోధన చేసేటప్పుడు చరరాశులు అంటారు. చరాలు మీకు ఐడియా ఉందా? వేరియబుల్స్ అంటే ఇప్పుడు వ్యవసాయము అనేటువంటి ప్రక్రియ ఉందనుకోండి, అది ప్రాయోగికంగా మీరు చేస్తున్నారు.
సో ఇక్కడ వర్షపాతము, వ్యవసాయానికి అవసరమైనటువంటి ఉష్ణోగ్రతలు, శీతోష్ణ స్థితి అంటే ఆ పరిస్థితులు ఉంటాయి కదా, ఉష్ణోగ్రత, తేమ, నీరు, వెలుతురు, ఒక విత్తనం మొలకెత్తడానికి. సో ఇవన్నీ చరాలు అంటారు. చరాలు అంటే వేరియబుల్స్, మార్పు చెందటానికి అవకాశం ఉన్నవి, మారడానికి అవకాశం ఉన్నవి చరరాశులు. స్థిరంగా ఉండే వాటిని స్థిర రాశులు అంటాం. సో చరాలు ఇప్పుడు మనకు సైకాలజీలో వస్తాయి, స్వతంత్ర చరము, పరతంత్ర చరము, తర్వాత ఇంటర్వీనింగ్ వేరియబుల్ అంటారు, అంటే మధ్యస్థ చరము. ఒక పిల్లవాడు ఎగ్జామ్ రాసేటప్పుడు తన యొక్క ప్రజ్ఞపై ఆధారపడి రాస్తాడు, దానివల్ల ఫలితాలు వస్తాయి. సో ప్రజ్ఞ అనేది స్వతంత్ర చరము, వచ్చిన ఫలితాలు అనేవి పరతంత్ర చరము. పరతంత్ర అంటే డిపెండెంట్, ప్రజ్ఞ మీద ఆధారపడుతున్నాయి కాబట్టి. సో ఇక్కడ మనం సైకాలజీలో స్వతంత్ర పరతంత్ర చరరాశులు అంటారు కదా. ఇప్పుడు మనం ఒక ప్రయోగం, ఈస్ట్ ప్రయోగం చేస్తున్నారమ్మా మీరు తరగతి గదిలో. సో ఈస్ట్ ప్రయోగం చేసేటప్పుడు దానికి అవసరమైనటువంటి ఉష్ణోగ్రత, చాలా చల్లగా ఉన్న ప్రదేశంలో మనం ఫెర్మెంటేషన్ అంటే కిణ్వన ప్రక్రియ చేయడానికి ప్రయత్నిస్తే దాని రిజల్ట్స్ సరిగా రావు. సో ఇక్కడ మనకు నియంత్రించవలసినటువంటి ఉష్ణోగ్రత అంశాలను చరరాశులుగా తీసుకోవచ్చు ఒక ప్రయోగంలో. సో ఒక పరిశోధన, ప్రయోగము, ఒక కృత్యము ఇవి చేసేటప్పుడు జనరల్గా వేరియబుల్స్ లేదా చరాలు ఉంటాయి. సో చరాల నిర్వహణ, నియంత్రణ, ప్రాగుప్తీకరణ, ఊహించడం, సో దత్తాంశాలను వ్యాఖ్యానించడము, ఇవన్నీ కూడా సంశ్లేషణాత్మక నిర్మాణం కిందనే వస్తాయి. సో మీరు గమనించండి, ఇదంతా గుర్తుపెట్టుకునే బదులు ఎలిమినేషన్ మోడల్లో కూడా మీరు క్వశ్చన్ ఆన్సర్ చేయవచ్చు, ఆన్సర్ గుర్తుపట్టవచ్చు. ద్రవ్యాత్మక నిర్మాణంలో అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, అంటే ఉత్పత్తులు లేదా ఫలితాలు. సో అవి కాకుండా ప్రాసెస్ లాగా ఉన్నవి ఏవైనా సంశ్లేషణాత్మక నిర్మాణంలోకి వస్తాయి. సో మీరు ఇవి ఒక్క రీడింగ్ 2-3 సార్లు చదువుకొని రివిజన్లో కూడా ఒకసారి చూసుకుంటే సరిపోతుంది, బై హార్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి తక్కువ ఉన్నాయి కాబట్టి ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి కాకుండా మిగిలిన శాస్త్రీయ ప్రక్రియలు లాగా అనిపించినవి దేని కింద వస్తాయి? సంశ్లేషణాత్మక నిర్మాణం. తర్వాత ఫలితాలు, ఉత్పత్తులను దేని కింద చేర్చారంటే ద్రవ్యాత్మక నిర్మాణంలో. కొంచెం బిఫోర్ బుక్లో, కొంచెం ఓల్డ్ బుక్లో వీటికి సంబంధించిన నిర్వచనాలు కూడా ఉన్నాయి. తర్వాత ప్రింట్ అయినటువంటి బుక్లో మనకి నిర్వచనాలు లేవు. సో వీటి నిర్వచనాలు కూడా చూసుకోవడం మంచిది. ఒకే బుక్ పట్టుకొని చదవాల్సిన అవసరం లేదు. మనకు ఒక టైటిల్ ఇచ్చినప్పుడు దానికి సంబంధించిన సంపూర్ణ సమాచారం 2 పుస్తకాల్లో ఉందా, 3 పుస్తకాల్లో ఉందా సేకరించుకోవాలి. సో ఇక్కడ చూడండి, యథార్థం. యథార్థం అంటే ఫ్యాక్ట్. దీనికి మనకి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడినటువంటి ఉత్పత్తి నిర్వివాద అంశం. అంటే చూడగానే మనకు ఇప్పుడు ద్విదళ బీజ మొక్కకు 2 బీజ దళాలు ఉంటాయి. సో మనం ద్విదళ బీజ మొక్కను చూస్తే మొలకెత్తినప్పుడు డైకోట్లైడన్ అంటాం కదా, అంటే 2 కాట్లైడన్స్, 2 బీజ దళాలు గమనిస్తాం. సో 2 బీజ దళాలు ఉన్నాయి కాబట్టి ద్విదళ బీజం అంటాము. అది కంటికి కనిపిస్తుంది. ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడిన ఉత్పత్తి, మారని నిర్వివాద అంశం, అదే మార్పు చెందదు. ఎప్పుడు ద్విదళ బీజ విత్తనాన్ని మొలకెత్తినా 2 బీజ దళాలతోనే మనం మొలకెత్తడాన్ని గమనిస్తాం. సో అది లేదు ఒకే బీజదళం ఉంటుంది అని ఎవరు వాదించడానికి వీలు లేని అంశం. సో ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడినటువంటి ఉత్పత్తి నిర్వివాద అంశము యథార్థం. భావన. భావన అంటే సత్యాలను తార్కిక క్రమంలో అమర్చడం ద్వారా భావనలు ఏర్పడతాయి. సో ఇప్పుడు నేను చెప్పే నిర్వచనాలు కొంచెం ఓల్డ్ బుక్లో ఉన్నాయి, దీనికి సంబంధించిన పెద్ద వివరణ లేని సమాచారం మిడిల్ బుక్లో ఉంది. సో మీరు రెండు చూసుకోవడం మంచిది. సో ఇక్కడ కొంతమంది పిల్లలు ఓల్డ్ని పక్కన పెట్టేసి మిడిల్ని పక్కన పెట్టి వెరీ న్యూనే చూస్తున్నారు. వెరీ న్యూ చదువుకోవాలి, వెరీ న్యూ బుక్లో లేని సమాచారము పాత బుక్స్లో ఉంటే అది కూడా సేకరించుకొని అంతా కలిపి సమగ్రంగా తయారు చేసుకొని చదవాలి ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గుర్తుపెట్టుకోండి. సో భావన అంటే అర్థం ఏంటి అంటే సత్యాలను తార్కిక క్రమంలో అమర్చడం ద్వారా భావనలు ఏర్పడతాయి. ఇప్పుడు మీకు కిరణజన్య సంయోగక్రియ ఒక భావన, అవాయు శ్వాసక్రియ ఒక భావన. ఇప్పుడు సూర్యరశ్మి సమక్షంలో హరితరేణు ఆకుపచ్చగా ఉన్నటువంటి మొక్క యొక్క భాగాల్లో ఆహారం తయారవుతుంది అని సత్యాలను తార్కిక క్రమంలో, అందులో చాలా ఫ్యాక్ట్స్ ఉంటాయి, వాటి మధ్య ఒక సంబంధాన్ని రిలేషన్ క్రియేట్ చేసి ఒక ఆర్డర్లో ఉంచితే అది ఒక కొత్త భావనగా ఏర్పడుతుంది. వాటిని మనం భావనలు లేదా కాన్సెప్ట్స్ అంటాం. ఇదేమో ఫ్యాక్ట్. తర్వాత సిద్ధాంతము. సిద్ధాంతం అంటే ఏం చెప్పుకుంటాం జనరల్గా? నిరూపించబడకపోయినా బలమైన సాక్ష్యాధారాలు కలిగినదే సిద్ధాంతం. మనకు డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం ఉంది. సో అది నిరూపించబడలేదు, బట్ కోతి నుంచి మానవుడు వచ్చాడు అని పరిణామ క్రమంలో బలమైన సాక్ష్యాధారాలు ఉండడం ద్వారా డార్విన్ ప్రతిపాదించడం జరిగింది. నియమము అంటే క్రమముగా జరిగేటువంటి ఒక పరిస్థితి యొక్క వర్ణన, క్రమముగా జరిగే ఒక ప్రక్రియ యొక్క వర్ణననే నియమము అంటారు. సో మెండల్ లాస్, నియమాన్ని ఇంగ్లీష్లో లా అంటాం. Mendel laws, law of dominance, law of segregation, law of independence, మూడు ఉన్నాయి కదా. మెండల్ లాస్ మనకు 10th క్లాస్లో కూడా ఇచ్చాడు. సో మెండల్ నియమాలను మనం ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. సో యథార్థము, భావన, సిద్ధాంతము, నియమాలు, దీంతో పాటు మనకు వివరణలో సూత్రము అని కూడా ఇస్తాడు. సో సూత్రం కూడా ప్రొడక్టే. ప్రొడక్ట్ అంటే అర్థం ఏంటి? సైన్స్ యొక్క ఉత్పత్తి. ఇక్కడ మనం గమనిస్తే ఈ సమగ్రమైన విజ్ఞాన శాస్త్రాన్ని మరలా రెండు రకాలుగా ప్రాయోగిక జ్ఞానము, సిద్ధాంత పరిజ్ఞానంగా చెప్పాడు. ప్రాయోగిక జ్ఞానం అంటే అర్థం ఏంటి అంటే ప్రయోగాల ద్వారా వచ్చేటువంటి, ప్రయోగం నిర్వహించడం ద్వారా మనం పొందేటువంటి జ్ఞానం. సో దీన్ని ప్రాయోగిక జ్ఞానాన్ని ఎంపిరికల్ నాలెడ్జ్ అని, సిద్ధాంతపరమైనటువంటి జ్ఞానము అంటే సైద్ధాంతిక భావనలు, సిద్ధాంతాలు, నియమాలు. అంటే ఇప్పుడు ప్రయోగము చేయడం ద్వారా ఏదైనా ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టవచ్చు. సో ప్రయోగం ద్వారా వచ్చినటువంటి జ్ఞానం ప్రాయోగిక జ్ఞానం. సైద్ధాంతిక అంటే ఇందులో ప్రయోగాలు లేకుండా కనుక్కోబడినటువంటి అంశాలు దీనిలో ఉంటాయన్నమాట. దీన్ని థియరిటికల్ నాలెడ్జ్ అంటాం, దీన్ని ఎంపిరికల్ నాలెడ్జ్ అంటాం. సో ఇది నేను ఓన్లీ బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ చేశాను. దీనికి సంబంధించినటువంటి సమగ్రంగా వివరించవచ్చు. దీనికి సంబంధించిన సమగ్రమైనటువంటి వివరణ మన నోట్స్లో ఉంది. సో మనం నోట్స్ అని టెస్ట్ సిరీస్ ఏదైతే మనం కొత్తగా టెస్ట్ సిరీస్ అని కోర్సు స్టార్ట్ చేసామో దానిలో కంప్లీట్ అప్డేటెడ్ నోట్స్, యాక్చువల్గా అందులో ఒక 3 to 4 units offline students రాస్తే నేను ఆల్మోస్ట్ 1 2 3 5 యూనిట్స్ కంటే ఎక్కువ 6 యూనిట్స్ నేను రాశాను. సో ఒక 4 యూనిట్స్ ఆఫ్లైన్ స్టూడెంట్స్ రాశారు. సో వాళ్ళు రాసింది నేను కరెక్షన్ చేసి అందులో చేంజ్ చేయవలసినవన్నీ చేసి అప్డేట్ చేసి, సో అది నీట్గా మీకు ఏ విధమైనటువంటి మిస్టేక్స్ లేకుండా పూర్తి సమాచారం 3 బుక్స్ నుంచి కవర్ అయినటువంటి అంశాలు ప్లస్ మన ఓన్గా చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ ఎక్స్ప్లెనేషన్తో ఫ్లో చార్ట్స్తో చాలా నీట్గా నోట్స్ ఉంది. ఆ నోట్స్తో పాటు మనం టెస్ట్ సిరీస్ ఒక చిన్న కోర్స్ స్టార్ట్ చేసాం. సో మీ ప్రాక్టీస్కి చాలా ఉపయోగపడుతుంది. మన మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్లో టెస్ట్ సిరీస్ను ఒకసారి మీరు చెక్ చేయండి. దానిలో ప్రతి అంశానికి సంబంధించిన సమగ్రమైన నోట్స్ ఉంది. So this is information of structure of science proposed by Schwab and Phoenix. ఇక ఉన్న కొంచెం టైంని టెన్షన్ పడకుండా కొంచెం గుండె నిబ్బరంగా చేసుకోండి. అంటే ఎగ్జామ్ దగ్గర అవుతున్న కొద్దీ జనరల్గా టెన్షన్ పెరుగుతుంది. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఆ టెన్షన్ స్టార్టింగ్లో ఉండాలి. స్టార్టింగ్లో ఉండి స్టార్టింగ్ నుంచి ప్రిపరేషన్ తీవ్రంగా చేస్తే ఎగ్జామ్ వచ్చే దగ్గరకు వచ్చే వరకు మనకు టెన్షన్ ఫ్రీ అయిపోతాం. సో ఇంకా ఎవరైనా టెన్షన్ పెడితే టెన్షన్ పక్కన పెట్టండి. టెన్షన్ వల్ల టైం వేస్ట్ అవుద్ది కానీ ఉపయోగం ఉండదు. చదివిన కాడికి ఇప్పుడు మంచిగా రివిజన్ చేసుకోవడానికి స్టార్ట్ చేయండి. కంటెంట్ మెథడాలజీలో ఏ టాపిక్స్ వదిలిపెట్టకుండా బాగా చదవండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. All the best.